హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మూడు రకాల బజ్జీలు వేసి చూపిస్తున్నాను మీకు. వెరీ హెల్తీ అండ్ టేస్టీ కూడా. ఫస్ట్ ఎగ్ బోండా చూపిస్తాను, తర్వాతకి పాలకూర పకోడీ, బాగా క్రిస్పీగా ఉంటుంది పాలకూర పకోడీ, అలాగే మిర్చి బజ్జీ. ఈ మూడు రకాల బజ్జీలు చూపిస్తాను. శనగపిండి తీసుకోవాలి ముందుగా, తగినంత సాల్ట్ వేసేసుకోవాలా. మనకి ఎంత కావాలో అంత తీసుకోవాలి. సెకండ్ పిండి తక్కువ పడితే మళ్ళీ కూడా తీసుకోవచ్చు. అలాగే వంట సోడా, వంట సోడా కూడా కొంచెం మన పిండి తగ్గట్టు వేసుకోవాలి వంట సోడా. తర్వాతకి వాము, ఎలాగో అందరి ఇంట్లో ఉంటుంది వాము. వాము లేని వాళ్ళు జీలకర్ర కూడా వేసుకోవచ్చు, మన ఆప్షన్. కానీ వాము వేస్తే బజ్జీ అనేది టేస్ట్ ఇంకా పెరుగుతుంది, బాగుంటుంది టేస్ట్ కూడా వాము వేసుకుంటే. అలాగే కొద్దిగా కారం కొంచెం వేసుకోవాలి లైట్గా, ఎందుకంటే ఎగ్గు బోండాకి కొంచెం పైన స్పైసీ ఉంటే బాగుంటుంది. తర్వాతకి చేత్తోని కలిపేసేసుకోవాలి. వాటర్ వేయకముందే, వాటర్ వేసినామనుకో మొత్తం కలవదు, ఉప్పు అన్ని కారం అనేసి కలవదనమాట. తర్వాత తగినంత వాటర్ వేసేసుకొని మనం సేమ్ బజ్జీ ఎలా ప్రిపేర్ చేసుకున్నాం బజ్జీ కోసం అలాగా వచ్చే పిండి అలా వచ్చేలా కలిపేసుకోవాలి. కొద్ది కొద్ది వాటర్ వేసుకొని చూసుకొని కలుపుకోవాలి. ఎక్కువ జోరుగా అయిపోతే కూడా మనకు బజ్జీ అనేది కరెక్ట్గా రాదనమాట. కరెక్ట్గా చూసుకొని వాటర్ పోసేసుకోవాలి. పిండి తడిపేసేసుకున్నాం. నేను ముందుగానే ఎగ్స్ బాయిల్ చేసి పెట్టేసుకున్న, సాల్ట్ వేసేసి. ఇప్పుడు ఎగ్ బజ్జీ ఎగ్ బోండా వేసేసుకుందాము. ఏం లేదు, మనం తడిపి పెట్టుకున్న పిండిలో తీసి డిప్ చేసి వేసేయడమే ఆయిల్లో. అలాగ మంచిగా సిమ్లో వేయించుకోవాలి. నేను ముందుగానే ఆయిల్ వేడి పెట్టేసి మనం పిండి తడుపుకోకుండే ఆయిల్ వేడి పెట్టేసి పెట్టేసుకున్నాం. మన పిండి తడిపే లోపల ఆయిల్ హీట్ అయిపోతుంది. ఇలాగే ఒకటి తర్వాత ఒకటి అన్నీ వేసేసుకోవాలి. ఎగ్ బోండా సిమ్లోనే కాల్చుకోవాలి, ఎందుకంటే లోపలి వరకు కొద్దిగా కాలితే బాగుంటుంది టేస్ట్. లోపల పిండి పిండిగా ఉండకుండా అనమాట, మంచిగా కాలిపోతాయి. చూడండి మంచిగా ఎట్లా కాలినాయి, బాగా కాలినాయి, లోపల లోపల వరకు కాలిపోతుంది అన్నమాట. సిమ్లో కాల్చి అదే ఫుల్ పెట్టేసినాం అనుకో లో పైన అనేది మాడిపోతుంది, లోపల పచ్చిగా ఉంటుంది. ఎగ్ బోండా అయితే అయిపోయింది. ఇప్పుడు మిర్చి బజ్జీ చేసుకోవాలి. అదే పిండిలో సేమ్, ఏమి మరీ వేయాల్సిన అవసరం లేదు, పిండి ఉంటుందన్నమాట. అదే పిండిలోనే మనం మిర్చి ముందుగానే కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, మిర్చి బజ్జీ వేసుకోవాలి ఇట్లాగా, అంతే. తర్వాతకి అదే పిండిలోనే పాలకూర వేసేసి పాలకూర పకోడీ ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా నేను ఆనియన్స్ కట్ చేసి పెట్టేసుకున్న సన్నగా, తగినంత ఆనియన్స్ వేసేసుకొని తర్వాతకి బియ్యం పిండి అనమాట. బియ్యం పిండి ఎందుకంటే క్రిస్పీగా ఉంటుంది పకోడీ. మనకు మెత్తగా ఉంటే నచ్చదు అనమాట. మెత్తగా ఉంటే బాగుండదు పకోడీ, కొంచెం క్రిస్పీగా ఉంటేనే బాగుంటుంది. మిర్చి వేసుకోవాలి, పచ్చిమిర్చి కొంచెం కారం కారం ఉంటే బాగుంటుంది స్పైసీగా. అన్నీ వేసేసుకోవాలి. సాల్ట్ తక్కువ పడితే ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. కరివేపాకు, నాకు సాల్ట్ కరెక్ట్గానే ఉంది, అందుకు సాల్ట్ వేసుకోవాలి. ఒకవేళ తక్కువ ఈ టైంలో తక్కువ పడింది అనుకో వేసేసుకోవాలి. మనం జోరుగా తడుపుకోకూడదు, కొంచెం గట్టిగానే తడుపుకోవాలి పకోడాకి. ఎందుకంటే మరి జోరు తడుపుకున్నాక మెత్తగా వచ్చేస్తుంది పకోడా అనమాట. కొంచెం గట్టి తడుపుకుంటే బాగా వస్తుంది క్రిస్పీగా. తర్వాత తడుపుకున్న పిండిని పకోడీలాగా వేసేసుకోవాలి. మన ఇష్టం, పొడి పొడిగానే వేసుకోవచ్చు, ముద్ద ముద్దగానే వేసుకోవచ్చు. కాకపోతే క్రిస్పీగా వస్తుంది, ఎందుకంటే మనము బియ్యం పిండి వేసేసినాం కాబట్టి క్రిస్పీగా వచ్చేస్తుంది బాగా. పకోడీ మాత్రం ఫుల్ సిమ్ ఫుల్ పెట్టేసి వేసుకోవాలి. సిమ్లో పెట్టి వేసుకున్నాం అనుకో మెత్తగా అయిపోయి ఆయిల్ అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. మనం బియ్యం పిండి వేసినాం కదా, ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ చేసుకోదు అనమాట. మొత్తానికైతే బజ్జీలు అన్నీ రెడీ అయిపోయినాయి. ఎగ్ బోండా, మిర్చి బజ్జీ, ఆనియన్ పకోడా చూడండి ఎంత క్రిస్పీగా అనిపిస్తున్నాయి. ఎందుకంటే మనం బియ్యం పిండి వేయడం వల్ల ఆయిల్ అబ్జర్వ్ చేసుకోదు, క్రిస్పీగా కూడా ఉంటుంది పకోడీ. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎగ్ చూడండి లోపలి వరకు ఎంత బాగా ఉడికిపోయిందో. కొంచెం లోపల ఉప్పు కారం వేసేసుకొని తినేయడమే, ఇంకా ఏం లేదు. నా వీడియోస్ నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని.